ఏమాకు తాత అది?
ఇగో ఇది నాగురాకురా.
నాగురాక?
ఆ.
ఏం పని చేస్తుంది తాత ఇది?
ఇది తలనొప్పికి పనిచేస్తుందిరా. ఇగో దీని వాసన చూడు.
వాసన
ఆ.
మంచిగా వస్తాను తాత.
అయితే దీన్ని ఏం చేయాలి ఎరికైనా బాగా తలనొప్పి వచ్చినప్పుడు ఈ రెండు మూడు ఆకులు తెంపాలి. మూడు ఆకులు తెంపి ఇగో ఇట్లా కుట్టాలి, ఇస్తారు తీరు కుట్టి వీటికి నూనె రాయాలి.
ఏం నూనె?
ఈ ఏం నూనె అంటే ఇప్పుడు కొబ్బరి నూనె, ఇప్పుడు కొబ్బరి నూనె రాసేది. కొబ్బరి నూనె రాసి వేడి చేయాలి. వేడి చేసి ఇగో ఇట్లా తల మీద పెట్టుకోవాలి. తల మీద పెట్టుకొని ఇగో ఇట్లా కట్టుకోవాలి. రాత్రి పండుకోంగా ఇట్లా కట్టుకొని పండుకుంటే తెల్లారే వరకు తలనొప్పి లేకుండా పోతుంది. ఖచ్చితంగా చేస్తే, నమ్మకంగా చేసేది ఉంటే తలనొప్పి లేకుండా పోతుంది.
ఆహా. ఏం చెట్టు అన్నావు తాత ఇది?
నాగురు చెట్టు.
నాగురు చెట్టా? గుర్తుపట్టుడు ఎట్లా మరి?
ఇగో గుర్తుపట్టుడు దీని ఆకులు ఇగో ఇటు వాసన చూడాలి. ఇగో ఈ వాసన చూస్తే
మరి వాసన మాకు తెలియదు కదా తాత.
ఇగో ఇట్లా తెల్ల తెల్లగా ఎర్రెర్రగా కాడలు ఉంటాయి. ఇగో ఎర్ర కాడలు, కాడలు ఎర్రగా ఉంటాయి, తెల్ల తెల్లగా ఎర్రెర్రగా. ఇగో ఇప్పుడు గిట్ల చూసి గుర్తుపట్టాలి.
ఆకు
ఇగో ఆకు ఇగో అంత బూరు బూరు ఇగో గిట్లుంటది. ఇగో
అంత ఏదో డస్ట్ ఉన్నట్టున్నది కదా తాత ఆకు.
డస్ట్ ఉన్నట్టు అట్లా లేదా?
అవునవును.
చెప్ప ఆ దెంపి ఇట్లా ఆసన చూడాలి. ఆసన చూస్తే అప్పుడే ఇక తుమ్ములు వస్తాయి దీని ఆసనకు. ఎట్లా గమన డస్ట్ అట్లా వస్తుంది.
ఇదిగో డస్ట్ లేచింది ఇగో. ఆహా, ఇట్లా వస్తుంది ఆకు.
చిన్న చిన్నగా మన బుర్స్ మోడల్ లేదు ఇట్లా
అదే అదే ఇట్లా అంటా అంటే నలుపుతా అంటే వెళ్తుంది ఇగో.
వెళ్తుంది.
అట్లా గుర్తుపట్టన్నా ఇది?
అట్లా గుర్తుపట్టాలి ఇది.
ఒక తలనొప్పికే పనిచేస్తుందా ఇది?
ఆ ఒక్క తలనొప్పికి చేస్తుందిరా.
అంతేనా? మంచి వాసన వస్తుంది ఆకైతే.
వాసన ఎట్లా గమగమ అత్తలేదు.
అవునవును.
మంచి యో బందోబస్తు కట్టాలి. ఆకులు మూడు ఆకులు పెట్టి ఇట్లా మంచిగా కట్టాలి.
సరే తాత.